వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు నెల్లూరు పర్యటనకి వచ్చే సందర్భంగా మొత్తం రాష్ట్ర పోలీసు వ్యవస్థ ముఖ్యమంత్రి సింగపూర్ లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు వాళ్ళ అబ్బాయి ఉలక్కిబడి నెల్లూరులో ఏ విధంగా జనాన్ని అరికట్టాలి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఏ విధంగా వెళ్లకుండా చూడాలి అనేటువంటి ఆలోచన తప్ప అక్కడికి వెళ్ళి కాస్త పెట్టుబడులు వెళ్తాము రాష్ట్రం గురించి ఆలోచన చేస్తాం అనేటువంటిది ఒక్క క్షణమైన వాళ్ళకి తీరుకుండదు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అరికడతామో జనాలు ఏ విధంగా రాకుండా చేద్దామనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు చూస్తే విచిత్రమైనటువంటి ఆంక్షలు మొన్న చూసాము మన బంగారుపాలెంలో మామిడి రైతులు పరామరించే అక్కడ ఎల్ల అల్ల కల్లోలంగా ముగ్గురు ఎస్పీలు ఒక డిఐజీ దిగి జగన్ గారి గారి భద్రత కోసం కాదు కేవలము జనాన్ని ఏ విధంగా రాకూడదు అనేటువంటిది ఆలోచనతో సో అంతకుముందు ముందు పొదుల్లో చూసాము తర్వాత సత్తెనపల్లిలో చూసాము ఈ జల సమూహాన్ని చూసేసి వాళ్ళ యొక్క కదిలిపోతున్నటువంటి సందర్భంలో రేపు నెల్లూరుకి వెళ్తే ఏ విధంగా అరికెట్టాలని ఆ హెలిపాడ్ పర్మిషన్ ఇవ్వక గతంలో చూసాము తర్వాత ఈరోజు కేవలం పది మందిని మాత్రం హెలిప్యాడ్ దగ్గరికి అనుమతిస్తారట మొత్తం నేషనల్ హైవేస్ అన్ని కూడా నువ్వు చెక్ పోస్టులు పెట్టి ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తే అదేవిధంగా లాడ్జ్లు హోటళ్ళు హాస్పిటల్లో కూడా ఎవరెవరు ఉన్నారు ఎవరు రాకూడదు అనేటువంటి తనిఖీలు చేస్తున్నారంటే ఎంత భయం జగలిగారంట మీకు ఎందుకంత భయము అదేవిధంగా ఆ ప్రసన్న కుమార్ రెడ్డి గారి తల్లి ఎవరైతే ఉన్నారో మీ మామ ఎన్టీఆర్ సహచరుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తండ్రి ఆ రెడ్డి గారి భార్యని భయోంద గురి చేసేసి వాళ్ళ ఇంట్లో దాడులు చేసేసి కాలను కూడా టన్ను చేసినటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తా ఉంటే మీరు వంద ఉండాలి అక్కడ ఎవరు ఉండకూడదు ఫ్లెక్సీలు పెట్టకూడదు పోలీస్ యాక్ట్ తట్టి ఉంది ఇంత భయాందోళన అవసరమా చంద్రబాబు నాయుడు గారు మీకు ఎందుకంట ఏం చేయబోతున్నారు మీరు పరిపాలన గాలి వదిలేసేసి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జగన్ జపం చేస్తా జగను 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 ఎందుకయ్యా మీ తండ్రి కొడుకు పెద్ద భయము మీరు ఎన్ని అడ్డుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాముని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానించే జనాలని కార్యకర్తలని ఎవరు కూడా నిలుపుదల చేయలేరు ఆయన అభిమానాన్ని ఎవరు కూడా తుంచిపెయ్యలేరు గుర్తు పెట్టుకోండి తరాలైనా ఎప్పుడైనా కూడా